మొన్నటి వరకు why not 175 అంటూ ఎంతో గొప్పగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు పైన దేవుణ్ణి నమ్ముకున్నాను, కింద ప్రజలను నమ్ముకున్నాను అనే స్టేజ్కి ఎందుకు వచ్చారంటారు?
ఆయన కరెక్ట్, చాలా మంచి ప్రశ్న అడిగారు. మొన్నటి వరకు 175 ఇప్పుడు ఎందుకు దిగజారాడు అని, ఒక స్టెప్ ఎందుకు దిగాడు, లేకపోతే రెండు స్టెప్లు ఎందుకు దిగాడు అనేది అనుకున్నాడు. స్టార్టింగ్ అతను గెలవంగానే ఎమ్మెల్యేలు 170 మంది, 75 ఎమ్మెల్యేల్లో అతను ఆల్రెడీ ఒక ఎమ్మెల్యే కాబట్టి తను అనుకున్న ఒక కోటరీలో ఒక ఏడుగురినో ఆరుగురినో పెట్టుకొని ఇంకంతే, ఈ రాష్ట్రం మొత్తంలో ఈ 170 మంది కానీ 165 మంది ఎమ్మెల్యేలతో కూడా పని లేదు, వన్ మ్యాన్ షో, నేను రాజుని, వీళ్ళంతా ప్రజలు. రాజు ఒక నిర్ణయం తీసుకుంటే రాజ్యాధికారంలో కనుక రాజు ఏ నిర్ణయం అయితే తీసుకుంటాడో ఆటోమేటిక్గా మంత్రి కానీ కింది వరకు సమయంలో ఆ టైపు రాజుగా ఊహించుకున్నాడు. కొంత 2 years తర్వాత కొంత అవకాశం, కొన్ని చిన్న చిన్న సమస్యలు అనేది మొదలవుతూ వచ్చినాయి. ఆ 165 మంది ఎమ్మెల్యేలు కానీ 175 మంది ఎమ్మెల్యేలు కానీ వాళ్ళకు కూడా తెలుసు విషయం. స్టార్టింగ్ ముఖ్యమంత్రి అయ్యాడు, ఇప్పుడు తన యొక్క వ్యవహారం, తన యొక్క పద్ధతులు, తన తన కుటుంబ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ తెలిసి కూడా ఆల్రెడీ ఒక కొంత డబ్బు ఖర్చు పెట్టుకొని కొంత గ్రామాల్లోనూ మండలాల్లోనూ కొంతమంది కార్యకర్తలకు హామీలు ఇచ్చుకొని ఎమ్మెల్యేలు వస్తారు. వాళ్ళు ఏమీ చేయలేకపోతే ఇప్పుడు ఇతను ఏం చేయలేం కాబట్టి సమయం వచ్చిందా చూద్దాం అని చెప్పేసి కొన్నాళ్ళు మౌనంగా ఉన్నారు. ఇతను ఈ మొదటి నుంచి పెరిగిన విధానం ప్రకారం దాన్ని కంటిన్యూషన్ చేసుకొని వన్ మ్యాన్గా అయ్యాడు. ఒక 2-3 years తర్వాత మొన్న ఎమ్మెల్సీలు ఎప్పుడైతే మనం అయ్యామో అక్కడి నుంచి కొంత మార్పు అనేది అతనికి అర్థమైపోయింది. ఇక చిన్నంగా ఎమ్మెల్యేలని పిలవటం మొదలుపెట్టాడు. ఎమ్మెల్యేలు పిలిచారంటే ప్రతి ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ తనకంటూ ఇండివిజువల్ ఏదో ఒకటి ఉంటుంది. తన నియోజకవర్గంలో కొంతమందికి హామీలు ఇస్తాడు, గ్రామ గ్రామాన్ని తిరుగుతారు, మండల మండలం తిరుగుతారు, అన్నీ చేస్తారు. ఇవన్నీ బయటపడినాయి. ఓహో ఇది ఏదో తేడా పడుతుందని చెప్పి అప్పుడు నన్ను ఎవడో పేకలేడు, నన్ను ఎవడో చేయలేడు, నేను చెప్పిందే వేదం నుంచి మీరు కూడా కావాలని ఎమ్మెల్యేలు మీ సపోర్టు మీరు లేకపోతే ఎట్టని అంట మొదలుపెట్టాడు. ఇంకొక 2 సంవత్సరాల తర్వాత ఎమ్మెల్యేలు టోటల్గా అప్పుడు సమస్యల వరకు చెప్పారు, ఇప్పుడు అసలు ఎదురు తిరిగి కొన్ని వ్యక్తపరచడం మొదలుపెట్టారు. ఇక లాభం లేదని ఎమ్మెల్యేలు కూడా పని లేదని చెప్పి ఒక స్టిక్కర్ ఒకటి తెచ్చుకున్నాడు. బాత్రూముల్లో, వంటగదుల్లో ఆ స్టిక్కర్ ఒకటి తెచ్చుకొని ఎటు ఎమ్మెల్యేల దగ్గర రానిట్లేదు. ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ, కనీసం వైసీపీలో గెలిచిన వాళ్ళు కూడా ఇక వ్యతిరేకించడం, వాళ్ళు కావాల్సిన పనులు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా నీకెన్ని అధికారాలు ఉన్నాయో గ్రామ సర్పంచ్కి అదే అధికారం ఉంటాయి. అది నీ పార్టీ అయినా ఏ పార్టీ అయినా. ఎంపీటీసీకి తనకు కొన్ని అధికారాలు ఉంటాయి, జడ్పీటీసీకి ఉంటాయి, ఎమ్మెల్యేకి కూడా కొన్ని అధికారాలు ఉంటాయి. ఎవ్వడు ఏం అవసరం లేదు, నాకు వాలంటీర్లు ఉన్నారు, నేను ముఖ్యమంత్రిని, నేనే చేయగలను ఊహల్లో నుంచి మొన్న ఈ మధ్య దిగాడు. ఆ 175 175 నుంచి మామూలుగా వచ్చాడు. ఇప్పుడు మొన్నటిదాకా ఎమ్మెల్యేలు దిక్కన్నాడు, తర్వాత నాయకులు ద్వితీయ స్థాయి నాయకులు దిక్కన్నాడు, ఇప్పుడు ప్రజలు దిక్కనే స్టేజీకి అతను దిగజారాడు.
ఇప్పుడు సిద్ధం సిద్ధం అంటూ రాష్ట్ర వ్యాప్తంగా వరుసపెట్టి సభలు అనేది ఏర్పాటు చేస్తున్నారు కదా, ఈ సభలను అసలు ఎలా చూడవచ్చు అంటారు? అసలు దేనికి సిద్ధం అనుకోవాలంటారు జగన్మోహన్ రెడ్డి?
అతను ఓడిపోవటానికి సిద్ధమని అతను చెప్తున్నాడు. సిద్ధం అంటే దేనికి సిద్ధం? తను ఓడిపోవటానికి సిద్ధపడ్డాడు అనేది డిసైడ్ అయిపోయాడు అతను. సిద్ధం సిద్ధమని ఓడిపోవటానికి సిద్ధమని చెప్తున్నాడు. ఎందుకు ఓడిపోతున్నాడు? ఎందుకు ఓడిపోతున్నాడు అంటే దాని అర్థం అదే.
సిద్ధం అంటే దేనికి? ఓడిపోవడానికి. ఎమ్మెల్యేలు అవకాశం లేదు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు అందరూ వ్యక్తపరిచారు, ప్రజలు కూడా ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇప్పుడు అమ్మకు ఓడిచ్చి నాన్న జేబు ఖాళీ చేస్తే ఆ కుటుంబంలో అర్థమైపోద్ది కదా. గతంలో ఒక కుటుంబం చూసుకోండి, ఇప్పుడు విడతల వారీగా వద్దాం. ఒక ఎస్సీలు, ఒక మైనార్టీలు, ఒక బీసీలు, ఒక ప్రెసిడెంటు, సర్పంచి, ఎమ్మెల్యేలు రకరకాలుగా ఉంటారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు అర్థమైపోయింది, ఎందుకంటే ఎమ్మెల్యేలను ఏ స్థాయిలో నువ్వు ఒకటి ఎమ్మెల్యేలు బయటపడిపోయి చెప్పారు. ఎంపీలు వాళ్ళకు టిష్యూ పేపర్లు, వాళ్ళ పరిస్థితి వాళ్ళకి అర్థమైపోయింది. ద్వితీయ స్థాయి సర్పంచ్లు, ఎంపీటీసీలు వాళ్ళ పరిస్థితులు, ఎందుకంటే ఒక సర్పంచి ఒక 20 లక్షలు 30 లక్షలు తన గ్రామంలో ఒక డ్రైనో కాలువ ఏదో కట్టుకున్నాడు, ఏ సర్పంచ్కి తన అవకాశం ఇవ్వాలా? సో సర్పంచ్ల దగ్గర పోయింది అవకాశం. తర్వాత ఎంపీటీసీ జిల్లా పరిషత్ అనేది ఒకటి ఉందనేది కూడా ఎవరో తెలియదు. ఆ జిల్లా పరిషత్ గతంలో జిల్లా పరిషత్ జెడ్పీ గ్రాంట్లు, ఎంపీటీసీ గ్రాంట్లు, ఎంపీపీ గ్రాంట్లు ఏమి ఉంటాయి, అవన్నీ నీరు గార్చారు. సో వాళ్ళు కూడా కోఆపరేట్ చేయట్లేదు. ఇక ఇవన్నీ కాదనుకుని సిద్ధానికి వచ్చాడు. దేనికి సిద్ధం? వాళ్ళందరూ నన్ను ఈడుస్తున్నారు, నా ఎమ్మెల్యేలు, నా సర్పంచ్లు, నా ఎంపీటీసీలు వీళ్ళందరూ ఈడుస్తున్నారు, నేను అచ్చం వాలంటీర్లు నమ్ముకున్నాను కాబట్టి నేను సిద్ధం అని చెప్పి వచ్చాడు. ఓడిపోవటానికి సిద్ధం అని. ఇప్పుడు సొంత చెల్లెలు ఉంది, ఆమె ఎంతో కొంత ఇతను జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ ఏదో ఒకటి కొంత తిరిగారు, చేశారు, వాళ్ళు ఓపెన్ అయ్యారు కదా. ఇప్పుడు అవ్వ, తాత, అన్న అని అన్నాడు కదా, సొంత అమ్మ చెల్లె బయటపడింది, ఇక లాభం లేదనుకొని సిద్ధానికి వచ్చాడు. దేనికంటే ఓడిపోవడానికి సిద్ధానికి వచ్చాడు.
ముఖ్యంగా చూస్తే కనుక వైఎస్ షర్మిల గారు జగనన్న వదిలిన బాణాన్ని అంటూ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసింది. అలాగే బస్సు యాత్ర కానీ ఏదైనా సరే పార్టీని నిలబట్టడంలో కీలక భూమిక పోషించిన వైఎస్ షర్మిల గారు ఈరోజు కాంగ్రెస్లో చేరిన వెంటనే ఆమెకు పిసిసి అధ్యక్ష పదవి ఇచ్చారు. మరి ఆమెని వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళ నాయకులు కానీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ కాదు, ఎక్కడో దత్తత బిడ్డరా అని మాట్లాడినా సరే, సొంత చెల్లిని ఇంత చండాలంగా తిడుతున్నా సరే ఎందుకని స్పందించలేని పరిస్థితికి వచ్చారంటారు జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి ఒక తల్లి, చెల్లి, అన్న, తమ్ముడు ఇవన్నీ ఏముండవు. ఒక రాజుగారు ఆయన అనుకున్నది తెల్లారుజామున 4ంటికి ఒక కళ వస్తుంది, ఆ కళ నెరవేరిపోవాలంతే. ఇక తల్లి లేదు, చెల్లి లేదు, ఎవరు ఏముండదు. షర్మిల గతంలో ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి అంటే తనకు పైన బాస్ రాజశేఖర రెడ్డి, తండ్రి స్థానంలో ఉన్న ఆ పార్టీకి, ఆ పార్టీ అధినాయకుడిగా ఉన్న ఆ పార్టీకి ముఖ్యమంత్రిగా ఉన్న తండ్రికి ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఎవరి ప్రయారిటీ వాళ్ళకి ఇస్తాడు, ఎవరికి కావాల్సింది ఎవరికి చెప్పుకుంటారు, తండ్రికి చెప్పుకుంటారు, తల్లికి చెప్పుకుంటారు. అప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి తెరచాటు రాజకీయాలు మాత్రమే చేశాడు. ప్రత్యక్ష రాజకీయాలు కొన్ని కొన్ని రాజశేఖర రెడ్డి దగ్గరకు వచ్చినా కొన్ని ఖండించాడు. ఎందుకంటే మనకి ఎట్లా తెలిసిందంటే KiranKumarReddy గారు డైరెక్ట్గా కాంగ్రెస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టుకొని బయటకు వెళ్తారు. KiranKumarReddy గారు ఒక మాట చెప్పాడు, అది అందరికీ గుండెల్లో గుచ్చుకునేలాగా చెప్పాడు. ఏంటది? ఇప్పుడు మనం కొన్నాళ్ళ క్రితం సో చికెన్ తింటే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కోడిగుడ్డు తింటే ప్రాబ్లం వస్తుందని కొన్నాళ్ళు చికెన్ని అందరూ బంద్ చేశారు, చికెన్ గుండె అవి వస్తున్నాయి అని చెప్పేసి. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు 2006 ఆ సమయంలో 2006 2005 మధ్యలో ఒక మీటింగ్ పెట్టారు. సుగుణ చికెన్ వాళ్ళు, ఈ చికెన్ స్టాల్స్ వాళ్ళు అందరూ కలిపి ఒక కోడిగుడ్డు సొన అందులో ఎల్లో కలర్లో ఉంటుంది బ్యానర్లో, ఆ కోడిగుడ్డు సొన ఎల్లో కలర్లో ఉంటే అది బ్యానర్లన్నీ వేశారు. రాజశేఖర రెడ్డి, కొణిజేటి రోసయ్య గారు, KiranKumarReddy గారు, అందులో కొంతమంది మినిస్టర్లు ఆ కార్యక్రమానికి వచ్చారు. వచ్చినప్పుడు ఆల్రెడీ కార్యక్రమానికి వచ్చి ఫ్లైట్ దిగంగానే ఆ బ్యానర్లో ఎల్లో కలర్ కనపడితే రాజశేఖర రెడ్డి ఆ కార్యక్రమానికి రాకుండా బాయ్కట్ చేశాడు. ఎందుకు బాయ్కట్ చేశారు అంటే అది కోడిగుడ్డు సొన ఎల్లోగా ఉంది, అది ఎల్లో కలర్ అనేది నాకు నచ్చదు అంటే ఆయన వ్యక్తపరిచాడు. అది అయిపోయిన తర్వాత వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సాక్షి పేపరు పైన ఎల్లో ఉంటుంది. ఏమయ్యా వేరే కోడిగుడ్డు సోన ఎల్లో కలర్లో ఉంటే దానికే నువ్వు నేను కార్యక్రమాన్ని రానని బాయ్కట్ చేశావు, నీ సొంత కొడుకు నీ సొంత పేపరు నువ్వు ఎల్లో కలర్ ఎందుకు పెట్టావంటే దానికి రాజశేఖర రెడ్డి చెప్తే ఈ నా కొడుకు నా మాట ఎండు, ఎవడు మాట ఎండు, ఈడెందుకు పుట్టాడు ఆ టైప్లో. అంటే కొన్ని మాటలు కొన్ని ఇప్పుడు అంతవరకు ఆపి KiranKumarReddy గారు ఆపారు. అంటే ఇంకేదో నాలుగు మాటలు తన కొడుకుని తన తండ్రి అన్నట్టే కదా. ఇక కొడుకునే తండ్రి ఆ విధంగా రాజశేఖర రెడ్డి అంటే ఒక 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 బ్యాక్గ్రౌండ్, ఒక గ్రూపు, ఒక వర్గము. కాంగ్రెస్ పార్టీలో ప్రతి ముఖ్యమంత్రిని దించడంలో ఒక తన పాత్ర పోషించాడు, ఒక వర్గాన్ని మెయింటైన్ చేశాడు, తను అనుకున్న చేశాడు, తను ఒక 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 నెట్వర్క్ నడిపాడు. అలాంటి నెట్వర్క్ నడిపిన తండ్రికే అలింగాని కొడుకు ఇవాళ చెల్లికి తల్లికి ఈ కింది ఎమ్మెల్యేలు కలిగి అవుతాడా? అదే అందుకనే ఇప్పుడు నాకు అవసరమైందనుకో నేను వదిలిన బాణం, నాకు అవసరం లేదనుకో అది టిష్యూ పేపరు. జగన్మోహన్ రెడ్డికి బానిసగా బతికి రాజుగారి దగ్గర దండాలు దస్కాలు పెడితే అది కార్యకర్త అయినా, ఎమ్మెల్యే అయినా, షర్మిల అయినా, షర్మిల అమ్మ అయినా, ఎవరైనా కాదనుకుంటే ఎవరైనా ఆ బాణం ఎటు నుంచి ఎటు గుచ్చుకునిదో, అది వివేకానంద రెడ్డి పరిస్థితి అయిద్దో, ఎవరి పరిస్థితి అయిద్దో, ఎవరినైనా అదే పరిస్థితికి వర్తించిద్ది. ఎవరు వదిలిన బాణం కాదు, ఆయనకు అనుకూలమైతే బాణం, అనుకూలం కాకపోతే అమ్మ నా బూతులు కూడా తిట్టేస్తాడు. చెల్లి లేదు, తల్లి లేదు. అవసరమైతే నువ్వు నా వాళ్ళ సొంత కుటుంబం కాదు కదా, ఇంకెవరికైనా కూడా ఏమైనా ఎటువంటి సంబంధాలు కూడా అంటగట్టేటువంటి మనస్తత్వం అతని దగ్గర ఉన్నారు. ఇప్పుడు కొంతమందికి ఉంటారు అసలు ఏం లేదు బూతులు. ఇప్పుడు ఆయన ఎట్లా అంటే పచ్చి బూతులు తిట్టారనుకోండి చిటికలు, ఇంకా ఘోరంగా చేశారనుకోండి చప్పట్లు, ఈ టైప్లో ఉంటుంది. ఈరోజు ఎవరెవరిని ఎన్ని తిట్టారు, ఏం చేశారు, వాళ్ళని దాన్ని బట్టి మార్కులు ఉంటాయి. అది అతని యొక్క నైజం.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి బయటకు వస్తుంది ఏందయ్యా అంటే న్యూస్, పోలవరం నిధుల కోసం వెళ్ళానని చెప్తున్నారు. అంటే ఈ ప్రెస్ నోటు, ఒక ప్రెస్ నోటు మాత్రమే వస్తుంది. ప్రెస్ మీట్ అనేది ఎందుకని అడ్రస్ చేయలేకపోతున్నారు అంటారు జగన్మోహన్ రెడ్డి?
అంటే ఇప్పుడు ఆయన 4 ముక్కలు చెప్పాలంటే 8 రకాల స్క్రిప్ట్ 8 మంది రాసేవాలి. అందులో సగం చెప్తాడు, సగం చెప్పడు. ఆయన వెళ్ళే పరిస్థితి ఏంటి ఇప్పుడు సార్? కరెక్ట్గా ఒక 10 పాయింట్లు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో తిప్పి కరెక్ట్గా ఒక 10 పాయింట్లు చెప్పమనండి, చెప్పలేడు. అది కూడా చూసుకుంటాడు, ఆ తెలుగు ఇంగ్లీషు తెలుగు ఇంగ్లీష్ చూసుకొని కొన్ని కష్టం చదువుతాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొంతమంది సంసారం చేస్తారండి సెంట్రల్తో, కొంతమంది వ్యభిచారం చేస్తాడు. ఈయన వ్యభిచారం చేస్తాడు.
బీజేపీ రాష్ట్ర పాలిత ప్రాంతాల్లోనే అంత ధైర్యంగా సంతకాలు పెట్టాల, కొన్ని వ్యతిరేకించి కొన్ని సమస్యలు కావాలని అడిగారు. ఈయన అడగడు, నాకేం కావాలని అడగడు. కేసు
ఢిల్లీ మెడలు వంచిన వీరుడు, సూర్యుడు, పులి, సింహం అంటున్నారుగా మరి.
పులి సింహం అంటానికి పులికి ఉన్న లక్షణాలు సింహం ఉన్న లక్షణాలు కంటే వాళ్ళు కొన్ని కనీసం ఆ అడవిలో కొన్నన్నా కొన్ని మెయింటైన్ చేస్తాయి పులులు సింహాలు, వాళ్ళ అవకాశం ఉన్నంత వరకు. ఈయన వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకోవటం చూశాను కానీ ఈయన ఎవరు ఏ మెడ వంచుకొని ఏం తెచ్చాడండి? అమరావతి రాజధానికి ఏమైనా చేశాడా? పని 3 రాజులు అంటున్నాడు, కనీసం ఒక రాజధాని కట్టాడా? లేకపోతే వైజాగ్లో ఉన్న మన స్టీల్ ప్లాంట్ ఏమైనా చేశాడా? ఏమి చేసి అతను మెడలో వంచాడు? ఏం చేయి పలానా పని సెంట్రల్ నుంచి పలానా తెచ్చి, ఏదైనా ప్రాజెక్టులు కొత్తగా తెచ్చి, ఏదైనా ఫండ్స్ తెచ్చి ఏం తెచ్చి చేశాడు? ఎవరు మెడలో వంచాడు? ఈయన మెడకాయ ఉంచుకొని వైజాగ్ స్టీల్ని హ్యాండ్ ఓవర్ చేశాడు. ప్రతి దానికి ఎలక్ట్రికల్ మీటర్స్ కనీసం తెలంగాణ మన పక్క రాష్ట్రం దానికి కూడా అంగీకరించిన దానికి వెళ్ళి సంతకాలు పెట్టి వచ్చాడు. ఒక్క రూపాయి ఫండ్ అడగడు. ఆంధ్రప్రదేశ్కి రావడానికి కావాల్సిన బడ్జెట్ని కూడా తేడు. వాళ్ళ మెడలో వంచాడా? ఈయన మెడకాయ వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టుకొని కేసులు మాఫీ చేసుకున్నాడా? ఎవరు మెడ ఎవరు వంచారు? కాకపోతే కేసులు అవినాష్ రెడ్డి కేసులో తన కేసులో అవి వరకు ఆపుకోవడానికి కోసం వాళ్ళ కాళ్ళ దగ్గరకు వచ్చి ఈయన మెడకాయ ఉంచి వాళ్ళ మెడలో ఉంచానని చెప్పుకుంటున్నాడు. కానీ ఈయన ఏడ ఉంచాడో నేను చూడలే.